రెడ్డి గారు, welcome sir, thank you.
అందరికీ నా నమస్కారాలు. ఈరోజు వంద రోజుల ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని వంద రోజుల్లోనే ఏ విధంగా సంక్షోభంలో కూడా సంక్షేమం ఏ విధంగా సాధించింది తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని చెప్పడానికి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇది దీని గురించి మీకు పాంప్లెట్స్, బ్రో ఇవి స్టిక్కర్స్ కూడా ఇస్తున్నాం మేము. ఇవి మన వార్డుకి సంబంధించిన ఈ కన్సర్న్ సచివాలయం సెక్రటరీస్ ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి ఇవన్నిట్లను మీరు వాళ్లకు ప్రజలకు విడమర్చి చెప్పి, అంటే ఏ విధంగా సంక్షేమం హండ్రెడ్ డేస్లోనే ఏ విధంగా సాధించారు అనేది ప్రతి ఒక్క ప్రజల్లోకి, ప్రతి ఒక్క కింద ఉండే ప్రజానికానికి కూడా వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేపట్ట చేపట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మెయిన్గా జరిగిన అభివృద్ధి అభివృద్ధి సంక్షేమ పథకాలు చాలా జరిగినాయి. వాటిలలో మెయిన్గా మెగా డిఎస్సి నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సితో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడం ఒకటి. రెండవది వచ్చి పింఛన్లు ఒకటేసారి రూపాయలు వెయ్యి రూపాయలు పెంచారు. నిజమా కదా? చూశారు కదా మీరందరూ, పింఛన్లు ఒకటేసారి వెయ్యి రూపాయలు పెంచి రూపాయలు నాలుగు వేలు ఇవ్వడం ఒకటైతే, మొదటి నెల ఒక్కొక్కరికి చెప్పిన మాట ప్రకారము రూపాయలు ఏడు వేలు చొప్పున ఒకే రోజు అరవై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మందికి ఇంటింటికి వెళ్ళి నాలుగు వేల నాలుగు మూడో మూడోది ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగాలు జీతాలు ఇస్తున్నారు ఉద్యోగులు ఉద్యోగస్తులకు. అది మాత్రం.
ఎక్కడైతే ఉందో ఆ పొలాలకు వాళ్ళు వచ్చేసి రాళ్ళు పాతడం ఆల్రెడీగా మొత్తం ఇంప్లిమెంట్ అంతా అయిపోయింది. ఆ పరిస్థితి అంటే పొలం మా చేతికి ఎక్కడ రాకుండా పోతుందని చెప్పి ప్రజలు భయపడడం జరిగింది. అది బాబు గారు వచ్చిన వెంటనే రద్దు చేయడం జరిగినది డిఎస్సి విషయంలో కానీ. తర్వాత పింఛను గతంలో వాళ్ళు వచ్చేసి మూడు వేలు మా గవర్నమెంట్.
వారికి తొక్కినటువంటి సందర్భంలో వంద రోజుల్లో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించడం అంటే చాలా గొప్పతనము. ఇది ఎవరి వల్ల కాదు, ఒక మన ముఖ్యమంత్రి, మంచి ముఖ్యమంత్రి, మంచి ప్రభుత్వం కాబట్టే సాధ్యమైందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అట్లాగే అనేక కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో ఈ రోజుకు మూడు గ్యారంటీలు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అన్నా క్యాంటీన్ ఒకటి, అట్లాగే రేపు దీపావళి నుంచి ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. దీనికంటే ముందు కూడా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మోసం మోసపు రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి ఐదు సంవత్సరాల టైం తీసుకున్నాడు. కానీ ఒక్క నెలలోనే, మొదటి నెలలోనే కూడా వెయ్యి పెంచుతూ అంతకుముందు ఇవ్వాల్సినటువంటి మూడు నెలలది కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడుదే. కాబట్టి అట్లాంటి విజనరీ లీడర్ మనకు ఉండటము, ఈరోజు నాశనం అయిపోయినటువంటి వ్యవస్థలన్నిటి కూడా పూర్తిగా మళ్ళీ తీసుకురావటము, అతను రెండే రెండు ఈ ఐదు సంవత్సరాల్లో ఒకటి రాజధానిని పూర్తి చేయడము, రెండవది పోలవరం కట్టడము. రాజధాని పూర్తయితే మన బిడ్డలకందరికీ కూడా ఇక్కడే ఉద్యోగాలు వస్తాయి. పోలవరం పూర్తయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎకరా కూడా నీరంతుంది. కాబట్టి ఇట్లాంటి ముఖ్యమంత్రి మనకు అవసరం. కాబట్టి మీ అందరికి కూడా చేసినటువంటి ఈ పనుల్ని మేము తెలియజేసుకుంటూ మీ దగ్గరకు వస్తాము. మీ అందరి సహకారంతో మళ్ళీ ఇరవై తొమ్మిదిలో కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయి, మన పిల్లలు మనందరం కూడా బాగుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు మన ప్రియతమ నాయకుడు.